ఉపాధ్యాయుల సమస్యలు పరిష్కరించమంటూ ఏపీటీఎఫ్ అమరావతి డిమాండ్ అయితే చేయడం జరిగింది.
మింగు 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 మింగు.
ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించడంలో కూటమి ప్రభుత్వం తాత్సారం చేస్తుందని ఏపీటీఎఫ్ అమరావతి విమర్శించింది.
నువ్వు పుట్టినప్పుడు పెరుగు ప్యాకెట్ ఇస్తాను, తెచ్చినప్పుడు తిన్నావు తెలదా? స్కూల్లో పెరుగు
ఉపాధ్యాయులకు రావలసిన పెండింగ్ బకాయిలను వెంటనే చెల్లించాలని ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు సివి ప్రసాద్ ఒక ప్రకటనలో ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
చల్లగా నాకు
పీఆర్సీ గడువు 2 ఏళ్లు పూర్తయిందని వెంటనే కమిటీ వేసి ఐఆర్ ప్రకటించాలన్నారు.
కాలుచుకుని తింటావా కలుపు పుట్టు కలుపులు కావాలంటే పుట్టు కలుపులు అదే పెరుగు మానేసి మిగలైన పెరుగు కావాలి.
పెండింగ్లో ఉన్న కరువు భత్యాలు చెల్లించాలని కోరారు. సిపిఎస్ రద్దుపై ఇప్పటి వరకు ఎందుకు కార్యాచరణ చేపట్టలేదని ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు నిరాశ ఎదురవుతుందని, అన్ని జేఏసీలు ఏకమై సమస్యలపై పోరాటానికి కార్యాచరణ ప్రకటించాలని పిలుపునిచ్చారు.
ఇంకా నా ఫ్రిడ్జ్లో పప్పు కలిపి తినిపించేస్తాను చూసుకో.
సో రాష్ట్రంలో ఉద్యోగ జేఏసీలు అన్నీ కూడా ఏకతాటిపైకి రావాలని చెప్పేసి ఏపీటీఎఫ్ వారు అయితే కోరడం అయితే జరిగిందనమాట.
బెల్లము పప్పులేదు బెల్లం సరిపోతుంది.
ముఖ్యంగా ఐఆర్కి సంబంధించి, అదేవిధంగా డిఏ బకాయిలకు సంబంధించి.
పెరుగు వేసుకో.
సో ఇది మనకి తాజా సమాచారం అనమాట.
అన్నం తినవేంటి?
సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.